Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైడ్రా పేరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, దాని గురించి నేను డిస్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. సో ఎక్కడైతే నాలాలు, చెరువులు, కుంటలు ఇవన్నీ ఆక్రమించేసి అక్రమ కట్టడాలు కూల్చివేతకు సిద్ధమవుతుందో హైడ్రా, సో ఒక రకంగా కబ్జాదారుల్లో వణుకు పుట్టుతుంది, ఇంకా గుండెలు రైళ్లు పరిగెడుతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో నేను ఇప్పుడు ప్రజెంట్ షేక్పేట్ చెరువు దగ్గర ఉన్నా, మీరు విజువల్స్ చూసుకోవచ్చు నా బ్యాక్గ్రౌండ్లో. సో ఇది ఒక రకంగా ఒకప్పుడు దాదాపుగా ఏదైతే కనిపిస్తున్న ఆ బిల్డింగ్స్ మొత్తం కూడా ఆ సత్వా బిల్డింగ్స్ కానీ అవన్నీ కూడా అసలు లేవు. సో ఈ మధ్య రీసెంట్గానే వచ్చాయి. గడిచిన 10 ఏళ్లలో లేని బిల్డింగ్లు దాదాపుగా ఒక 30-40 మీటర్లు ముందుకు చొచ్చుకొని వచ్చింది. సో చూసుకున్నట్టు ఒకసారి ఈ చెరువు కోఆర్డినేట్స్ మీకు విజువల్స్లో చూపిస్తాను. సో మొత్తం ఈ చెరువు కోఆర్డినేట్స్ మొత్తం 3 ఉన్నాయి, అంటే నాలాలు ఇన్ కానీ ఎగ్జిట్ కానీ. సో అక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఆ నాలాలన్నీ కూడా ఆ కోఆర్డినేట్స్ మొత్తం 3 నాలాలు, ఇంకా ఆ బిల్డింగ్లన్నీ కూడా సత్వ బిల్డింగ్లు కావచ్చు, ఇంకా ఆ బిల్డింగ్లు కావచ్చు, ఇవన్నీ కొంచెం ముందుకు వచ్చినవే. గడిచిన 10 ఏళ్లలో లేని అభివృద్ధి ఇప్పుడే ముందుకు వచ్చేసింది. ఆ నాలాలు మొత్తం బ్లాక్ చేశారు, కనీసం ఇన్ను అవుట్ కూడా లేకుండా ఈ నాలాలు మొత్తం బ్లాక్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో వాస్తవానికి ఏంటంటే దాదాపు ఈ చెరువు ఇక్కడ అంటే ఈ చెరువును ఒక 20 ఏళ్ల క్రితం ఇక్కడ రజక అభివృద్ధి సంస్థకి ఇచ్చేసింది గవర్నమెంట్, GHMC ఇచ్చేసింది. సో అలాట్ చేసినప్పటికీ కూడా వాస్తవానికి ఈ నీళ్లతో వాళ్ళు బట్టలు ఉతుక్కోవాలన్నా లేకపోతే వాళ్ళ దినచర్యలు గడవాలన్నా సరే అసలు వాటర్ చాలా అందవిహీనంగా ఉంది. ఆ వాటర్ చాలా స్మెల్ వస్తుంది, చాలా డిస్టర్బ్డ్గా ఉంది వాటర్. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో వాస్తవానికి ఏంటంటే 20 ఏళ్ల క్రితం వీళ్ళకి భూములు అసైన్ చేసినప్పటికీ కూడా ఈ చెరువు అప్పటి నుంచి అలాగే ఉందంట. సో ఏదైతే ఆ బిల్డింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుకు వచ్చేసిన పరిస్థితి. ఒకసారి నేను గత 7 years back చూశాను, అసలు ఆ మ్యాగ్నస్ సత్వా బిల్డింగ్స్ అనేవి అసలు లేవు. సో ఈ కోఆర్డినేట్స్ మొత్తం కూడా ముందు ముందుకు వస్తున్నాయి. ఆ నాలాలు ఈ బిల్డింగ్లో అయితే ఉన్నాయో మీరు విజువల్స్ చూస్తున్న బిల్డింగ్, ఆ రెడ్ కలర్ బిల్డింగ్ కానీ వైట్ కలర్ బిల్డింగ్ కానీ అవన్నీ కూడా నాలా మీద కట్టినవే. అండ్ ఆ కార్నర్లో చూడండి ఒకసారి, ఆ బిల్డింగ్ కూడా ఆ ఏదైతే క్రేన్ ఉంది కదా, ఆ క్రేన్ ఉన్న చోట కూడా నాలా ఉంది, ఆ నాలా పైన ఆ బిల్డింగ్ కూడా ఉంది. సో వాస్తవానికి ఈ చెరువు మొత్తం విస్తీర్ణం దాదాపు 20 ఎకరాలు కాగా ఆ 20 ఎకరాలు కూడా ఇప్పుడు మొత్తం క్రమేపీ క్రమేపీ తగ్గుకుంటూ దాదాపు 7 ఎకరాలకు మాత్రమే వచ్చింది. సో ఎటువంటి ఇబ్బంది కాకుండా చుట్టూ రిటర్నింగ్ వాళ్ళు కూడా కట్టారు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. అది ఏ అక్రమార్కుల చేతిలో పడిందో, ఎవరు కట్టారనేది కూడా ఇంకా తెలీదు. సో వాస్తవానికి ఈ షేక్పేట్ చెరువు మీద ఆధారపడి గతంలో చాలా మంది జీవించేవారంట. సో రాను రాను ఈ చెరువు కబ్జాకు గురయ్యాక సో కొంతమంది అభ్యర్థన మేరకు రజక సంస్థకి ఇచ్చింది GHMC. So దాని తర్వాత ఇక్కడ ఈ ఎవరైతే చాకలి వాళ్ళు ఉంటారో వాళ్ళంతా కూడా బట్టలు ఆరేసుకుంటూ ఇక్కడే బట్టలు ఉతుక్కుంటూ ఇంకా వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. సో ఇక్కడ యాక్చువల్లీ ఈ చెరువు ప్రోహిబిటెడ్ ఏరియా, ఎందుకంటే ఓన్లీ రజక సంస్థ ఇచ్చారు కాబట్టి ఎవరు లోనికి రాకూడదు, ఎందుకంటే దీని పార్క్ కూడా ఏం లేదు కాబట్టి. దట్టు చెరువు మధ్యలో ఉంటది. రెండు ఇటు షేక్పేట, ఇటు ఫిలిం నగర్కి మధ్యలో రెండు ఏరియాల మధ్యలో ఉన్న చెరువు. దీనికి మొత్తానికి కూడా ఇక్కడ డ్రైనేజీ వాటర్ మొత్తం పూర్తిగా వస్తుంది ఇక్కడ. సో షేక్పేట చెరువు గురించి మనతో మాట్లాడడానికి ప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. ప్రసాద్ గారు చెప్పండి, అంటే మీరు ఎప్పుడు ఇక్కడికి వచ్చారు, ఎన్నేళ్ళు అవుతుంది?
అంటే 2000 నేను వచ్చి హైదరాబాద్కి వచ్చేసరికి 2097లో వచ్చానన్న. ఈ దోబిగడ ఇప్పటికి కట్టలేదు. ఈ దోబిగడ కట్టి 2015లో కట్టారు.
2015.
ఇప్పటికి 18 ఇయర్స్ అవుతుంది, 13 ఇయర్స్ అవుతుంది సారీ.
ఓకే, అంటే మీరు వచ్చిన తర్వాత ఈ చెరువులో కానీ ఇన్ కానీ ఎగ్జిట్ కానీ అన్ని కరెక్ట్గా ఉన్నాయని మీరు గమనించారా?
అంటే నేను వచ్చిన కొత్తలో ఏమి డెవలప్మెంట్లు ఏమి లేవు కదన్నా. అంతా ఈ కానీ ఏ డెవలప్మెంట్లు లేవు కదా అసలు. అంతా పెద్ద చిన్న చిన్న రోడ్లు ఉండేవి, అంత ఖాళీగా ఉండి కుర్రలంతా క్రికెట్ ఆడుకునేటోళ్ళు, అంత పెద్ద వాటర్ ఉండేది ఇక్కడ. ఈ అపార్ట్మెంట్ ఆ అపార్ట్మెంట్ అది ఏ అపార్ట్మెంట్లు లేవు కదా అప్పుడు. అప్పుడు ఏ అపార్ట్మెంట్లు ఏమి లేవు చెప్పాలంటే.
ఓకే, అంటే మీకు తెలిసి ఇప్పుడు మొత్తం మీద అంటే కోఆర్డినేట్స్ మీకు తెలుసు కదా, ఏ ఎక్కడ ఉన్నాయి కొన్ని తెలుసు. దాన్ని బట్టి ఒక కనీసం ఎన్ని ఎకరాలు కబ్జా అయిందని మీ అభిప్రాయం?
అంటే ఇన్ని ఎకరాలు మాకు అభిప్రాయం అంటే ఏం లేదు కన్నా, ఎప్పుడు కన్స్ట్రక్షన్ అయితే చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇవన్నీ రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయ్యాయి అన్ని 2018, 19, 20లో అన్ని లాక్డౌన్ కన్నా ముందు కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్లు ఇవన్నీ. అంతకుముందు ఏమి లేవు కదా. ఎంత కొండ, పెద్ద కొండ ఉండేది, ఈ కొండ మీద పెద్ద మసీదు ఉండేది. మేము బాత్రూమ్ వెళ్ళి పెరగాలి చెంబులు పెట్టుకుని వచ్చిపోయి అంత ఖాళీగా ఉండేది కదా. అంతా మొత్తం అంత పెద్ద రోడ్డు ఉండి క్రికెట్ ఆడుకుంటారు మొత్తం అందరూ ఒక 20 మంది 30 మంది ఆదివారం వస్తే క్రికెట్ ఆడుకుంటేవాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చి.
ఇప్పుడు అది కనిపిస్తున్న ఆ బిల్డింగ్లు మొత్తం ఈ నాలా ఆ నాలా కావచ్చు, ఈ రెండు నాలాలు
అవన్నీ అప్పుడు అవన్నీ రీసెంట్ కన్స్ట్రక్షన్ అన్న. అన్నీ 2017, 18 తర్వాత కన్స్ట్రక్షన్ కానీ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అంటే ఏమీ లేవు. ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇక్కడ ఏమీ లేవు.
మీరు వచ్చాక ఈ చెరువుకి ఫ్లడ్స్ ఏం రాలేదా?
నేను 97లో వచ్చినప్పుడు పరుచూరి గోపాలకృష్ణ గారిది, అల్లు రామలింగయ్య గారి ఇల్లు తప్ప ఇక్కడ హైదరాబాద్ పరిటాల రవి గారు తప్ప ఈ ఫిలిం నగర్లో ఇల్లు ఎవరు లేవన్న. అప్పుడు నేను వచ్చిన కొత్తలో అది 97లో వచ్చినప్పుడు పరిటాల రవి గారు ఒకటి, అల్లు రామలింగ గారు ఒకటి, పరుచూరి గోపాల్, ఈ మూడే ఉండేటి. అటు పక్కన ఎక్కడ కోట శ్రీనివాసరావు గారు బాహుబలి సంథింగ్ ఉంది అంతే. మీరు కావాలంటే సినిమాలు చూడండి, స్టేట్ రౌడీ ఒకటి, దొంగమూడు ఒకటి, చిరంజీవి గారి సినిమాలు 6-7 సినిమాలు, ప్రతి సినిమాలో కూడా మీకు ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది చూడండి, ఆ రోడ్లు మీకు కొత్త క్లియర్గా పడతాయి. రోడ్డు మీద అన్ని కూరగాయలు గిరగాయలు అమ్ముకుంటారు పాపం. ఎవరు ఉండేటారు కదా రోడ్లు మొత్తం అంతా జంగల్ ఓపెన్ ప్లేస్ అంతా. ఆ దర్గాకి వెళ్ళాలన్నా పెద్ద అంతా చిన్న రోడ్డు ఉండేదన్న. మేము నడుచుకునే పోతున్నాం మణికొండ పోవాలంటే ఏమి ఉండేది కాదు, అంత చిన్న రోడ్డు. ఇది మన బాలకృష్ణ గారి సినిమా ఏంటిది, తొడగొడితే ట్రైన్ వస్తుంది ఏంటిది, సమరసింహారెడ్డి సినిమాకి అసలు ఆ రోడ్డు అసలు రోడ్లే లేవు అన్నట్టు పక్కన. ఆ సినిమా దాటి అక్కడే తీశారు కదా. ఆ సినిమా షూటింగ్లో కూడా మేము అక్కడే ఉన్నాం, చూడనాకి అంతా.
సో విన్నారు కదా ఆయన మాటలోనే. సో ఆయన అన్నది పరిస్థితి కూడా అదే. 1997 నుంచి కూడా ఈ యొక్క చెరువు చాలా క్లీన్గా ఉంది, మంచిగా ఉంది, ఎటువంటి ఆక్రమణలు గురి కాకుండా ఉంది. కానీ ఆ తర్వాత కాలక్రమేణా ప్రభుత్వాలు మారే కొద్దీ, అది ఏ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, Congress కావచ్చు, ఇంకోటి టీడీపీ కావచ్చు, సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కూడా కావచ్చు, సో ఇవన్నీ కూడా కాలక్రమేణా కబ్జా అవుతున్న పరిస్థితి. సో ఏదైతే మీకు విజువల్స్ లో కనిపిస్తున్నాయో ఆ బిల్డింగ్ మొత్తం కూడా అవన్నీ దాదాపుగా ఆక్రమణలే. సో చుట్టూ ఈ చెరువు చుట్టూ కూడా, ఎందుకంటే ఈ రోడ్డు కానీ ఈ రిటర్నింగ్ వాల్స్ కానీ ఇవన్నీ ఈ మధ్య కట్టినవి కాబట్టి సో దీని గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అసలు ఆ బిల్డింగ్స్కి పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఇప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారు, మాకు సర్వే నెంబర్ ఉంది, పర్టికులర్గా మాకు ఒక సర్వే నెంబర్ ఇచ్చారు, ఆ సర్వే నెంబర్ ప్రకారం మేము బిల్డింగ్లు అవి కట్టుకున్నామని చెప్తున్న పరిస్థితి. నేను వాళ్ళతో కూడా మాట్లాడాను. సో వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఏంటంటే మాకు సర్వే నెంబర్ ప్రకారం మాకు భూములు ఇచ్చారు, మేము బిల్డింగ్లు కట్టుకున్నాం, మేము కొనుక్కున్నాము, మాకు ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉంది అంటున్నారు. కానీ అసలు ఇది చెరువు భూమి అని చెప్పి ఎవ్వరు దీన్ని ప్రాపర్గా చెప్పాల్సిన పరిస్థితి ఉంది అనేది హైడ్రాకే వదిలేస్తున్నారు చాలా మంది. సో ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ చెరువు అసలు కోఆర్డినేట్స్ ఏంటి, ఎన్ని ఎకరాల్లో ఉంది, గతంలో ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది, సో ఇప్పటి వరకు ఎంత ఆక్రమణకు గురైంది, ఎవరెవరివి అక్రమ కట్టడాలు అనేవి హైడ్రా తేల్చాల్సి ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.